నమస్తే, welcome to focus. Sangareddy జిల్లాలో చెరుకు పండించిన రైతన్నకు చేదే మిగులుతోంది. కష్టించి పండించిన పంటను కొనే నాదుడే లేకుండా పోయాడు. ఉన్న ఫ్యాక్టరీ కాస్త మూతపడ్డంతో దిక్కుతోచని స్థితిలో పడ్డాడు రైతన్న. మరోవైపు పరిశ్రమలో పనిచేసే కార్మికులు సైతం 15 నెలలుగా జీతాలు లేక బతుకే భారంగా జీవిస్తున్నారు.
జహీరాబాద్ ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడుతుందా? రెండేళ్లుగా కూడా జీతాల కోసం పోరాడుతున్న కార్మికుల సమస్యలు ఎందుకు తీరడం లేదు? అసలు ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీలో ఏం జరుగుతుంది? రెండేళ్లుగా మూతపడడానికి గల కారణాలేంటి? ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
సంగారెడ్డి జిల్లా కొత్తూరు బిలోని ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం తీరుతో ఇటు రైతులు అటు కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. గత 4 ఏళ్లుగా ఈ పరిశ్రమ సరిగా నడవడం లేదు. ఫలితంగా చెరుకు పండించిన రైతులు పంటను అమ్ముకోవడానికి ఆపసోపాలు పడుతున్నారు. ప్రతి సీజన్లో క్రషింగ్ స్టార్ట్ చేయడం, కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు పెట్టడం, తీరా రైతులు ఆందోళన చేశాక నయానో భయానో ఇచ్చి చేతులు దులుపుకుంటుంది యాజమాన్యం. దీంతో చెరుకు రైతు ఆగమైపోతున్నాడు. ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం 2019 నుంచి రైతులను ఇబ్బంది పెడుతూనే ఉంది. ప్రతి సీజన్లో ఆలస్యంగా క్రషింగ్ స్టార్టింగ్ చేయడం, వారికి రావాల్సిన బకాయిలు ఆలస్యంగా ఇవ్వడంతో రైతులకు చెరుకు పంటపైనే విసుగొచ్చేలా యాజమాన్యం వ్యవహరించింది. మరికొందరు రైతులైతే పొరుగు రాష్ట్రాలకు వెళ్లి చెరుకు పంటను అమ్ముకున్నారు.
ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో మూతపడ్డటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటన విడుదల చేసింది. కానీ జహీరాబాద్లో ఉన్నటువంటి ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ మాత్రం గత రెండేళ్లుగా కూడా కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఇక్కడ పరిశ్రమ ఆర్ఆర్ యాక్ట్ కింద వేలకానికి అమ్మకానికి సిద్ధమైందని చెప్పి మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఆర్ఆర్ యాక్ట్లో భాగంగా వచ్చే నెల 14న అంటే ఆగస్టు 14న ఈ ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీని అయితే అధికారులు వేలం వేయబోతున్నారు. దాదాపు ఇటు మార్టిగేజ్ కింద సంస్థ నుంచి అంటే ఇటు ఈ యాజమాన్యం ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం బ్యాంకు నుంచి 24 కోట్ల రూపాయల రుణం తీసుకుంది. దీంతో వారు కోర్టుకెళ్లడంతో మాత్రం వారి కంపెనీని మాత్రం ఆర్ఆర్ యాక్ట్ కింద వేలం వేస్తున్నట్టయితే జిల్లా అధికారులు ప్రకటించారు. అదేవిధంగా ఇటు రైతులకు కూడా దాదాపు గత 4 ఏళ్లుగా కూడా బకాయిలు ఇవ్వట్లేదు. అదేవిధంగా పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా సరిగా జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి. వాస్తవానికి 4-5 ఏళ్లుగా కూడా ఇటు ఈ కంపెనీలో ఈ పరిశ్రమలో మాత్రం ఇటు నిర్వహణ అంతంత మాత్రంగానే సాగుతుంది. 2022-23లో చెరుకు క్రషింగ్ జరిగిన రైతులకు డబ్బులు ఇవ్వకపోవడంతో అధికారులు నాయకులు జోక్యం చేసుకుని దాదాపు 80 కోట్ల రూపాయల బిల్లులు ఆ ఏడాది ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత 2023-24లో అసలు క్రషింగే జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే చెరుకు రైతులకు బకాయిలు ఇవ్వకపోవడంతో రైతులంతా కూడా తిరిగి వారు షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి గనక బకాయిలు ఇస్తే గనక చెరుకిస్తే గనక తమకు తిరిగి బకాయిలు ఇస్తారో లేదో అని చెప్పి చెరుకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ 1970లో చెరుకు రైతుల సౌకర్యార్థం ఇక్కడ జహీరాబాద్ ప్రాంతం అనేది చెరుకు పండడానికి అనువుగా ఉంటుంది. దీంతో 1970లో ఆ స్వర్గీయ నేత భాగారెడ్డి కృషితో ఏర్పాటైంది. అప్పుడు 1500 టన్ను రోజుకు 1500 టన్నుల చెరుకు అయితే క్రషింగ్ జరిగేది. కానీ రాను రాను ఇక్కడ ఎక్కువగా కూడా షుగర్ ఫ్యాక్టరీలు ఏర్పడడం, జహీరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా చెరుకు పండిస్తుండడంతో దాదాపు ఇప్పుడు 3000 నుంచి 4000 వరకు అయితే రోజు క్రషింగ్ జరుగుతుంది. అయితే దాదాపు ఈ రైతులకు ఇవ్వనటువంటి బకాయిలు ఇవ్వకపోవడంతో మాత్రం గతంలో చాలాసార్లు కూడా అధికారులు నోటీసులు ఇచ్చారు. మనం నోటీసులను ఇవన్నీ కూడా విజువల్స్లో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా గతంలో తెలంగాణ ప్రభుత్వము ఈ పరిశ్రమకు ఇచ్చినటువంటి నోటీసులు. ఇవన్నీ మనం issue of 9 months pending salaries, other legal benefits, next conciliation meeting fixed. అంటే దాదాపు 9 నెలల నుంచి ఇటు కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో కార్మికులంతా కూడా కలిసి జిల్లా కలెక్టర్ని కలిసి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఆవేదన వ్యక్తం చేయడంతో జిల్లా అధికారులు స్పందించి దాదాపు వారికి 9 నెలల జీతాలు ఇవ్వాలని యాజమాన్యంతో మాట్లాడి తర్వాత ఇప్పించడం జరిగింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలాసార్లు కూడా ఇలా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత వారికి ఎంతో కొంత రైతులకు బకాయిలు ఇచ్చి ఆ తర్వాత వారంతా కూడా తిరిగి పరిశ్రమను తిరిగి నిర్వహణ చేయించడం జరిగింది. కానీ గత కొన్నేళ్లుగా కూడా రైతులకు దాదాపు కోట్లలో బకాయిలు ఉండడం, అదేవిధంగా పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులకు కూడా ఏడాది దాటిన జీతాలు ఇవ్వకపోవడంతో మాత్రం వారంతా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఇటు జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. దీంతో స్పందించినటువంటి ఇటు జిల్లా మంత్రి స్పందించడంతో జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి చెరుకు రైతులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా చెరుకు పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బకాయిలు ఇప్పించాలని చెప్పి జిల్లా మంత్రి ఆదేశించడం జరిగింది. దీంతో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి వెంటనే ఆ యాజమాన్యంతో మాట్లాడి కొన్ని బకాయిలను కూడా ఇప్పించడం జరిగింది. తిరిగి ఆ తర్వాత ఇటు అధికారులు చెప్పినప్పుడు 2-3 నెలల జీతాలు ఇవ్వడం, ఆ తర్వాత తిరిగి వారికి జీతాలు ఇవ్వకపోవడంతో శరమామూలుగానే నడిచింది. అయితే కంపెనీ నుంచి తీసుకున్నటువంటి 24 కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో మార్టిగేజ్ కింద చేసి రుణాలు తీసుకున్నట్టు తెలవడంతో దీంతో ఈ వచ్చే నెల 14న మాత్రం ఈ సంస్థను మాత్రం అంటే ఈ ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీని మాత్రం అధికారులు వేలం వేయబోతున్నారు. అయితే వేలం వేయక ముందు కూడా తిరిగి ఈ యాజమాన్యం తిరిగి ఇప్పుడు ఆ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి తిరిగి ఈ ఆర్ఆర్ యాక్ట్ కింద దీన్ని వేలం వేయడానికి ఆపే అవకాశాలు ఉన్నట్టు కూడా కార్మికులు చెప్తున్నారు. ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా ఈ పరిశ్రమను ఎవరు తీసుకున్నా కూడా సమర్థవంతంగా నడిపిస్తే కనుక చెరుకు పరిశ్రమ నష్టాల్లో ఉన్నటువంటి ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ మాత్రం లాభాల బాట పడుతుందని చెప్పి కార్మికులు చెప్తున్నారు. అదేవిధంగా పనిచేసేటువంటి కార్మికులకు జీతాలతో పాటు వారికి గ్రాట్యుయిటీ, ఎల్ఐసి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా, అదేవిధంగా పిఎఫ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా సంస్థ చాలా మొండి బకాయిలు ఉంది. అవన్నీ విడుదల చేస్తే కనుక ఖచ్చితంగా దాదాపు ఈ సంస్థలో 160 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఉదయం మధ్యాహ్నం షిఫ్టుల వారీగా పనిచేస్తున్నారు. వారికి కనుక ఖచ్చితంగా నెల వారి జీతాలు ఇచ్చి వారి సమస్యలు పరిష్కరిస్తే, అదేవిధంగా చెరుకు రైతులకు కూడా ఎప్పటికప్పుడు వారు పండించినటువంటి చెరుకు పంట ఏదైతే ఉందో చెరుకు పంటను క్రషింగ్ చేసే సమయంలోనే చెరుకు రైతులకు డబ్బులు ఇస్తే కనుక ఈ పరిశ్రమ తిరిగి లాభాల్లో పుంజుకునే అవకాశం అయితే ఉంది.
షుగర్ ప్యాడ్ కాడ.
ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఏడాదిన్నర నుంచి జీతాలు లేక పూట గడవని పరిస్థితి కార్మికులది. కుటుంబాన్ని పోషించలేక ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడుతున్నారు కార్మికులు. ఇంత జరుగుతున్నా కూడా ఇటు యాజమాన్యం అటు ప్రజాప్రతినిధులు కార్మికుల ఇబ్బందులను పట్టించుకున్న పాపాన పోలేదంటున్నారు కర్షకులు. ఏడాదిన్నర కాలంగా జీతాలు లేకపోవడం, చేతిలో నయా పైసా లేకపోవడంతో పూట గడవని పరిస్థితి ఉందని కార్మికులు వాపోతున్నారు. మరోవైపు తమ జీతాల నుంచి గతంలో కట్ చేసిన పీఎఫ్ అమౌంట్ ని తమ ఖాతాలో జమ చేయలేదని కార్మికులు చెప్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం లేదని వాపోతున్నారు. గతేడాది వరకు ఈ పరిశ్రమలో క్రషింగ్ జరగ్గా ప్రస్తుతం మూతపడింది. ఈ పరిశ్రమ మొత్తం 30 కోట్ల రూపాయల వరకు అప్పుల్లో ఉంది. పరిశ్రమలో పనిచేసే కార్మికులకు 5.5 కోట్ల రూపాయలు, రైతులకు 7 లక్షలు మార్టిగేజ్ చేసి 24 కోట్ల రూపాయల లోన్ తీసుకుంది యాజమాన్యం. అప్పుని చెల్లించకపోవడంతో అధికారులు ఆర్ఆర్ యాక్ట్ కింద వేలం వేస్తున్నారు.
ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి కార్మికులు మనతో పాటు ఉన్నారు. ఆ కార్మికులకు దాదాపు 15 నెలల నుంచి జీతాలు కూడా రావట్లేదని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. దాదాపు 5 కోట్ల మేర బకాయిలు ఇటు ట్రైడెంట్ పరిశ్రమ అయితే వారికి ఆ బకాయిలు ఉన్నట్లు చెప్తున్నారు. అసలు ఈ 15 నెలలుగా కూడా అసలు వారు ఏం చేస్తున్నారు, ఇక్కడ వారు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పని, గత 15 నెలలుగా కూడా మీకు జీతం రావట్లేదని చెప్పి చెప్తున్నారు. ఆ జీతం రాక అంటే మీరు దీంట్లో 15 నెలలుగా పనిచేస్తున్నారా? పరిశ్రమ మూతపడ్డది కదా, 15 నెలలుగా మీకు ఆ యాజమాన్యం అసలు ఏమని హామీ ఇచ్చింది మీకు?
ఇస్తామని చెప్తున్నారు. 15 నెలల నుంచి రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం, ఫ్యాక్టరీ రన్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, ఫ్యాక్టరీ నడిపించడం లేదు.
అంటే గతంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు? గతంలో పరిశ్రమ ఏ విధంగా నడిచేది? అసలు ఎప్పటి నుంచి ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంది?
గత 4 సంవత్సరాల నుంచి ఇటువంటి ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడైతే ఈయన రామ్నాథం తీసుకున్నాడో, రామ్నాథం తీసుకున్నప్పటి నుంచి అతని యొక్క పర్సనల్ ప్రాబ్లం వల్ల ఇక్కడ కార్మికులు కానీ అక్కడ రైతులు కానీ సఫర్ అవుతున్నారు.
అంటే మీరు ఎన్నేళ్ల నుంచి ఈ పరిశ్రమలో పనిచేస్తున్నారు?
మేము 17 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ పనిచేయబట్టి. 17 సంవత్సరాల నుంచి రాజశ్రీ మేనేజ్మెంట్ బ్రహ్మాండమైన రికవరీ ఉంది. ఫ్యాక్టరీలో ఎప్పుడైనా రికవరీ బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే రాజశ్రీ మేడం కొన్ని కారణాల వల్ల, వాళ్ళ పర్సనల్ కారణాల వల్ల ఈయనకు రామ్నాథం కమ్మడం జరిగింది. రామ్నాథం కమ్మిన నుంచి కంటిన్యూ ఇదే పరిస్థితి. అక్కడ రైతులకు కానీ ఇక్కడ కార్మికులకు కానీ డబ్బులు ఇచ్చే విషయానికి వచ్చే వరకల్లా ఇది అవుతుంది.
ఎన్ని నెలలు మీకు ఎన్ని డబ్బులు రావాలి ఇప్పటివరకు?
మాకు సుమారుగా ఇంకా 5 కోట్ల చిల్లర కావాలి. ఎల్ఐసి, పిఎఫ్, మళ్ళీ కార్మికులు ఇంకా కొంతమంది చనిపోయిన వాళ్ళవి రావాలి, రిటైర్మెంట్ అయిన వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాలి. అవన్నీ ఏమి ఇవ్వలేదు. ఇంకా మా దగ్గర కట్ చేసుకున్న పిఎఫ్ కూడా గవర్నమెంట్ కట్టలేదు. అవన్నీ ఉన్నాయి ఇంకా అట్లానే.
ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారండి ఈ పరిశ్రమలో? మొత్తం ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు? వారంతా కూడా అసలు ఇప్పుడు ఎటువంటి పనులు చేస్తున్నారు?
ఏం పని చేయడానికి దోస్తలేదు ఇక్కడ. మేము రోజు వస్తున్నాము, ఇక్కడ తింటున్నాం, రొట్టె తెచ్చుకుంటున్నాం, తింటున్నాం, వస్తున్నాం, మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా ఉంటున్నాం, పోతున్నాం. ఇక్కడ నీళ్ళు లేవు తాగడానికి నీళ్ళు లేవు. ఇంతకుముందు క్యాంటీన్ పెట్టిండ్రు, క్యాంటీన్ బంద్ చేసిండ్రు. క్యాంటీన్ బంద్ చేసిన నుంచి ఇంకా వాటర్ వస్తుండే, ఆ వాటర్ కూడా బంద్ చేసిండ్రు. వాటర్ బంద్ చేసిన నుంచి ఇక్కడ కార్మికులు 160 మంది కార్మికులు పనిచేస్తుండ్రు. వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పరిస్థితి చెప్పుకుంటే సిగ్గుపోయేటట్లు పని. ఎవరు చెప్పుకోకొచ్చిండ్రు చెప్పుకో. ఇప్పుడు పిల్లల ఫీజులు, పెళ్ళిళ్ళు, ఆఖరి హాస్టల్కి వచ్చిపోయి ఆడ చిమ్ని ఎక్కిండు ఒక ఆయన, నా బిడ్డ పెళ్ళి ఉన్నది, లాస్ట్కి నేను చచ్చిపోతే కూడా ఫ్యాక్టరీ బాగుపడుతుందేమో అనే చావడానికి కూడా తయారైండు ఆయన. చిమ్ని ఎక్కిండు. ఆయనకు మీరు ఇట్లా చేయకుండా మీరు మంచిగా ఉండదు, మా ఫ్యాక్టరీ నడిపిస్తాము, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ మేడం వల్ల చొరవ తీసుకొని కొంచెం ఆయనకు కిందికి దించేసి మీకు డబ్బులు ఇప్పిస్తాం. గీజర్ ఆఫ్ ఆయన మీ 2 లక్షలు ఏమో ఇచ్చిండు ఆయనకు. మళ్ళా 2 లక్షలు ఇచ్చిండంటే ఆయన హాస్పిటల్ పోయి పడితే 2 లక్షలు ఇచ్చిండ్రు. బీపీ షుగర్ ఉన్నది ఆయనకు, 2 లక్షలు ఆయన హాస్పిటల్ పోయి సచ్చే టైంకు 2 లక్షలు తెచ్చిచ్చారు. అటువంటి దాకా తెచ్చిర్రు వీళ్ళు మేనేజ్మెంట్. ఇక్కడ 160 మంది పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉన్నది.
మేము జీతం లేక గత 14 నెలల నుంచి అంటే అయోమయంగా ఎట్లా ఏం చేయాలని అర్థం కాక, ఇక ఇంకోటి ఏంటంటే ఏ కంపెనీకి పోలేక ఎట్లయినా మేము ఇక్కడ దాదాపు మేము స్టార్టింగ్లో ఒక 5 సంవత్సరాలు 5,000కి చేసినాం ఇక్కడ జాబ్ చేసినాము. అక్కడ జాబ్ చేసినప్పటి నుంచి పర్మనెంట్ అయింది. పర్మనెంట్ అయిన తర్వాత అరే ఫ్యూచర్ ఉంటుంది కదా అన్నట్లు దీనిలో పోయినాం, హోప్లో పోయినాం. ఇప్పుడు ఏంటంటే 4 సంవత్సరాల నుంచి దాదాపు ఇట్లా చేస్తున్నారు. మాకు ఏం సుధరాయించకొచ్చింది. ఇప్పుడు వేరే ఫ్యాక్టరీలో పోదామంటే కూడా ఏం తోతకొచ్చింది. ఇప్పుడు నడిపిస్తారే మనం ఇంకా ఆశతో ఉన్నాం. దీన్ని చొరవ రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని నడిపిస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ ఆర్ఆర్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో ఆర్ఆర్ యాక్ట్ పెట్టి ఒకవేళ ఈ కంపెనీ కనుక అమ్మేస్తే మీ సమస్యలు తీరుతాయా మరి?
కంపెనీ నడవాలని.
కంపెనీ నడవాలండి. కంపెనీ నడిస్తే మాకు బాగుంటుంది.
ఓకే.
ఆర్ఆర్ యాక్ట్ కింద కంపెనీ అరెస్ట్ అయితే మాకు ఏం మిగులుతుంది చెప్పండి? మాకు వేరే ఫ్యాక్టరీలో జాబ్ తీసుకుంటారు. ఇప్పుడు ఏజ్ అయిపోయింది మాది. ఏజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఎవరు తీసుకోరు కదా. కంపెనీ క్రషింగ్ చేసేవారు వచ్చి తీసుకొని దీన్ని నడిపి మళ్ళీ ఎంప్లాయీలకు కొత్త జీవనం ఇవ్వాలని కోరుతున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరేమో వాళ్ళేమో ఆర్ఆర్ యాక్ట్ కింద మార్టిగేజ్ కింద కంపెనీ 24 కోట్ల లోన్ తీసుకుందని చెప్పి అంటున్నారు. అదేవిధంగా మీకు ఇవ్వాల్సిన 5 కోట్ల రూపాయల బకాయిలు కావచ్చు, అదేవిధంగా రైతులకు కూడా కొన్ని పరిశ్రమ బకాయి పడింది. ఇవన్నీ చూసుకుంటే కనుక అంటే ఈ కంపెనీ అమ్మేస్తే కనుక ఇప్పటికప్పుడు క్రషింగ్ అనేది స్టార్ట్ కాదు. తర్వాత మీకు కూడా ఇప్పటికిప్పుడు ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఇప్పుడు కంపెనీ తీసుకున్న తర్వాత మీకు ఏమైనా ఉద్యోగాలు ఇస్తే ఇప్పటికిప్పుడు సెటిల్మెంట్ చేసి ఇస్తారు, కానీ తిరిగి మిమ్మల్ని ఉద్యోగంలో చేర్చుకునే అవకాశం ఉంటుందంటారా?
ఉంటుంది. మేము ఎంప్లాయీలు ఇక్కడ ఉంటాం కదా, మాకేం డోకా ఉండదు. మళ్ళీ వేరే వాళ్ళ ఎంప్లాయీలు తీసుకు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు వాళ్ళకు. మేమే ఉంటాం ఇక్కడ, మేమే చేస్తాం వర్క్. కంపెనీ నడవాలని మేము కోరుతున్నాం అన్నమాట. నడిపియాలి, మా బకాయిలు అనేది ఇవ్వాలి.
ఇప్పుడు చాలామంది కూడా మీరు గతంలో ఆందోళనలు చేసిరు, ఆందోళనలు చేసినా అప్పటికప్పుడు దానికి మీకు వచ్చి ప్రజాప్రతినిధులు హామీలు ఇస్తున్నారు, మీరు ధర్నాలు విరమిస్తున్నారు, అప్పటికప్పుడు 2-3 నెలలకు ఆగిపోతుంది, తిరిగి మళ్ళీ మీరు రోడ్డు మీదకి వస్తున్నారు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏందనేది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మరి
ఏం ఆలోచన మభ్య పెడతారు మాకు చెప్పి. ఇప్పుడు ఇంతకుముందు చిమ్మిడి పైన ఎక్కిండు, మళ్ళీ వేరే వాళ్ళని ఆత్మహత్య చేసుకుంటాను వాళ్ళకి లోపలేస్తాను ఎస్పీ గారు చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. మన జీతాలు ఇప్పిస్తామని వాళ్ళు అన్నారు, ఇప్పటిదాకా జీతాలు లేవు. ఇప్పుడు కీజరాపై కూడా మొన్న 5,000 జీతము, మళ్ళీ 15 తారీఖు నుంచి మీకు రెకాలు తీసుకుంటా వరకు యథావిధిగా చేసుకుంటామని చెప్పారు. ఇప్పటికే ఫోన్లు చేస్తే 1 గంట దాకా ఫోన్ చేసి మా ప్రెసిడెంట్ అసలు ఫోన్ లేపలేదు, రెస్పాన్స్ లేదు. అటువంటి వాళ్ళకి ఎట్లా నమ్మాలా మేము?
ఎటువంటి ఇబ్బంది ఎదురైతుందండి మీకు? ఇప్పుడు జీతాలు లేవు, 15-16 నుంచి జీతాలు లేవు. మరి ఇంట్లో కూరగాయలకు కావచ్చు, పిల్లల స్కూల్ ఫీజులకు కావచ్చు, ఇంట్లో మీకు కావాల్సినటువంటి కొన్ని అవసరాలకు కావచ్చు, ఎలా ఇబ్బంది పడుతున్నారు?
చాలా ఇబ్బంది పడుతున్నాము, ఘోర పరిస్థితి ఎదురుపడ్డది. ఎందుకంటే చెప్పలేకపోతున్నాము, జీవితం మీద విరక్తి పుట్టిపోయింది. ఎందుకంటే ఇంత బ్రహ్మాండమైన కంపెనీ నడవలేకపోతుందంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్ని రోజులు కష్టపడి ఈ రోజున ఈ ఏజ్ అయినాక వేరే వాళ్ళు ఎవరు కూడా అనుచకంగా చూస్తున్నారు. ఎందుకంటే ఎన్ని రోజులు కష్టపడి విరక్తి పుట్టిపోయింది, చావడానికి సిద్ధమైన మేము. ఎందుకంటే రోజు రోజు ఏజ్ పెరుగుతుంది కానీ తగ్గదు కదా. అందు గురించి కలెక్టర్ గారి దగ్గరికి పోయినాము. కలెక్టర్ గారు మేడం చెప్పడం జరిగింది ఏంటిదంటే, ఎవరైతే ఫ్యాక్టరీ రన్ చేస్తారో వాళ్ళకే అమ్మడం జరుగుతుంది, మీరేం ఆధార భయపడకండి అని చెప్పడం జరిగింది. ఆయన మేడం కూడా చెప్పింది, కానీ ఇంకా లేట్ అవ్వడం జరుగుతుంది కానీ తొందరగా ఏది కూడా జరగడం లేదు. అదే మేము ఆర్ఐ రికవరీ చేయాలి అని చెప్తే ఆర్ఐ రికవరీ చేసిండ్రు, వేలం చేస్తుర్రు. కానీ ఇది కూడా మధ్యలో మళ్ళీ ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేయనిస్తలేరు. ఇంతకుముందు ఒకసారి ఆర్ఐ రికవరీ ఇలాగనే చేసినాం, చేస్తే కీజరాబయ్య గారు వచ్చారు, మాకు చెప్పనట్లనే మేనేజ్మెంట్ చెప్పనట్లనే అమౌంట్ వేసిండు. అవి వేసినాం, మా ఏమంటారు కానీ మా డైరెక్టర్కి అడిగి చేస్తా అది వేస్తా ఇది వేస్తా అని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. కానీ మా దగ్గరకు వచ్చే వరకు ఆపేస్తారు, ఏదో మధ్యలో ఏదో జరుగుతున్నది కానీ మాకు చెప్పడం లేదు. మాకు చాలా చాలా ఘోర పరిస్థితి అయిపోయింది, చెప్పలేకపోతున్నాము, చాలా ఇదైపోయింది. ఇదేదో మేము సీఎం రేవంత్ రెడ్డి కలవాలని నిర్ణయించుకున్నాం, కానీ మాకు ఎవరు తీసుకెళ్ళడం, ఆడదాకా తీసుకెళ్ళడం ఎవరు లేరు. నరసింహ దామోదర్ గారికి కలవడం జరిగింది. ఆయన కూడా చెప్పారు ఏంటంటే రియల్ ఎస్టేట్ అయింది, అది నడవది, అది ఇది చెప్తున్నారు అంతేగాని మీ జీతాలు చూద్దాం కానీ అంటున్నారు. కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. అంత ఘోరమైన పరిస్థితి మాది అయిపోయింది, ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. మొన్న రీసెంట్లీ కలెక్టర్ వచ్చిన నుంచి కొద్దిగా రికవర్ అవుతుంది. ఇక మేడం ఏం చేస్తుందో ఇక భగవంతునికే తెలుసు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకుంటారు. మేము సీఎం రేవంత్ రెడ్డి కలవడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఎవరు తీసుకెళ్ళడం లేదు మాకు. అంత పరిస్థితి అయిపోయింది మాకు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఇటు ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి కార్మికులు మాత్రం గత 15 నెలల నుంచి జీతాలు రాక మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు వారు చెప్తున్నారు. ఆ ఇంట్లో కనీసం కూరగాయలు కొందామన్నా లేనటువంటి పరిస్థితి. అప్పు సప్పు చేసి ఇటు పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడానికి కూడా డబ్బులు లేవని చెప్పి వారు వాపోతున్నారు. ఎంతో గతంలో ఎంతో చక్కగా నడిచినటువంటి ఫ్యాక్టరీ ఇప్పుడు కొందరి దళారుల చేతుల్లోకి వెళ్ళి ఫ్యాక్టరీ అంతా కూడా ఇలా ఆగమైందని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 10-15 ఏళ్ళుగా కూడా కార్మికులంతా కూడా దీంట్లో పనిచేస్తున్నప్పటికీ గత 4 ఏళ్లుగా కూడా ఇటువంటి పరిస్థితి రావడం, మధ్య మధ్యలో ఆ లాక్డౌన్ పేరుతో కొన్ని రోజులు ఆపడం, ఆ తర్వాత ఇక్కడ ఆ క్రషింగ్కి ఎక్కువ చెరుకు రావట్లేదని చెప్పి ఆపుతున్నారని చెప్పి చెప్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. జహీరాబాద్ అనే ప్రాంతంలోనే చెరుకు ఎక్కువగా పండుతుంది. జహీరాబాద్లో పండించినటువంటి చెరుకే దాదాపు బీదర్ వరకు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇటు మరోవైపు ఇటు పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులకే కాక చెరుకు తెచ్చినటువంటి రైతులకు కూడా బకాయిలు ఇవ్వకపోవడంతో రైతులు కూడా ఈ ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు ఇవ్వడానికి వెనుకడుగు వేస్తున్నారు. దీంతో ఇక్కడ క్రషింగ్కి చెరుకు రావట్లేదు. దీంతో రైతులు కూడా బయటి ప్రాంతాలకు తక్కువకైనా సరే కింటో ఒక టన్నుకు 500 తక్కువకైనా సరే వెంటనే డబ్బులు వస్తాయి కాబట్టి బయట అమ్ముకోవడంతో మాత్రం ఇక్కడ క్రషింగ్కి రావట్లేదు. దీంతో యాజమాన్య నిర్లక్ష్యంతోటే ఇటు ఫ్యాక్టరీ మూతపడే అవకాశం ఉందని చెప్పి మాత్రం కార్మికులు చెప్తున్నటువంటి వాదన.
2021-22 ఏడాదికి సంబంధించి పరిశ్రమ రైతులకు 12 కోట్ల 70 లక్షల రూపాయలు బాకీలు పడింది. అప్పట్లో రైతులు తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలని ఆందోళనలు చేశారు. ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా యాజమాన్యంతో మాట్లాడి బకాయిలిప్పించారు. 2022-23 ఏడాదికి సంబంధించి క్రషింగ్ జరిగిన రైతులకు 80 కోట్ల మేర బాకీ పడింది షుగర్ ఫ్యాక్టరీ. ఫ్యాక్టరీ వేలం వేసే వరకు బకాయిల లొల్లి సాగింది. కానీ మళ్లీ అప్పటి మంత్రి హరీష్ రావు, జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని బిల్లులిప్పించారు. ఇక 2023-24 ఏడాదికి సంబంధించి పరిశ్రమలో అసలు క్రషింగే జరగలేదు. దీంతో రైతులు చేసేదేవీ లేక పొరుగు రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్రాలకు తరలించి తక్కువ ధరకే పంటను అమ్ముకున్నారు. వీటికి అదనంగా రవాణా ఛార్జీలను కూడా రైతులే భరించారు. జహీరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా చెరుకు పండిస్తారు. ఈ ప్రాంత భూములు చెరుకు సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ 50 ఏళ్ల క్రితమే షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటైంది. 1970లో దివంగత నేత మాజీ మంత్రి బాగారెడ్డి నిజాం షుగర్స్ పేరుతో కొత్తూరు బిలో ఫ్యాక్టరీ ఏర్పాటు చేయించారు. మొదట్లో రోజుకు 1500 టన్నుల క్రషింగ్ సామర్థ్యంతో పరిశ్రమ స్థాపించగా ఇప్పుడు ఆ క్రషింగ్ 5000 టన్నులకు చేరింది. అప్పట్లో 5000 ఎకరాల్లో పంట సాగు చేస్తే ఇప్పుడు 30,000 ఎకరాల్లో చెరుకు పంట సాగవుతోంది. ప్రభుత్వ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ఈ ఫ్యాక్టరీని కొన్నేళ్ల కిందట వివిధ కారణాలతో ప్రైవేట్ సంస్థలకు అమ్మేశారు. అప్పటి నుంచి నిజాం షుగర్ ఫ్యాక్టరీ కాస్త ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీగా మారింది.
ఇక్కడ రైతులందరూ అయోమయ పరిస్థితులు ఉన్నారు. కొన్నిసార్లు అమ్మేస్తున్నారు, కొన్నిసార్లు లేదు ఉంటుంది అని చెప్పి ఇట్లా చేసి దానికి నిర్వీర్యం చేయాలని కొంతమంది కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. కాకపోతే ఇక్కడ రైతుల ఉద్దేశం, ఇక్కడ రైతులకు అందుబాటులో ఫ్యాక్టరీ ఉన్నప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి ఉంది. దాంతో మేలు ఏంటంటే ఇక్కడ మొత్తం రైతులు చెరుకు పండించడానికి అలవాటు అయిపోయినారు. అయితే ముఖ్యమైన ఇక్కడ వ్యవసాయంకి దారి ఏంటంటే చెరుకే. చెరుకు ఇంత చెరుకు మరి ఏ జోన్లో ఎక్కడ కూడా దొరకదు. ఇలాంటి జోన్లోకి వెళ్ళి ఫ్యాక్టరీని తీసేయాలని ఆలోచన చేసుడు చాలా తప్పు. ఇంత చెరుకు పండించి ఈ చెరుకును వేరే దిక్కు ట్రాన్స్పోర్ట్ 50-60 కిలోమీటర్లు తీసుకుపోవాలంటే రైతుకు చాలా నష్టము. ఈ ఫ్యాక్టరీ భరోసా మీదనే ఇక్కడ రైతులందరూ చెరుకు చేయడానికి అలవాటుగా ఉన్నారు. కాబట్టి మంచి దీంట్లో నైపుణ్యం కూడా వీళ్ళు సాధించినారు. రైతులు చెరుకు ఎట్లా పండియాలని అత్యధికంగా ఇక్కడ చెరుకు పండిస్తున్నారు. కాబట్టి ఫ్యాక్టరీ ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి.
షుగర్ ఫ్యాక్టరీ మాకు ఒక అర్ధ కిలోమీటర్ దూరంలోనే ఉంది. మళ్ళా ఆ ఫ్యాక్టరీ పడ్డప్పటి నుంచి రైతులు ఎంతో మేలు జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్యాక్టరీకి పూర్తిగా నిర్లక్ష్యం చేసి మొత్తం మూలకు పడిపోయింది. ఒక 4 సీజన్లు అయిపోయింది, కంప్లీట్గా కొలాప్స్ చేసేసారు. మరి మాకు వేరే ఫ్యాక్టరీలకు చెరుకు తీసుకుపోవాలనుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక 1000 రూపాయల వరకు మాకు నష్టపోతున్నాం ఒక టన్ను దగ్గర. ఇది నడిచినట్లయితే మాకు ఎంతో లాభం ఉంటుంది. మేము చెరుకు బండ్ల ఎద్దుల బండ్ల మీదనే సప్లై చేస్తాం కాబట్టి మాకు ట్రాన్స్పోర్టింగ్ ఒక 1000 రూపాయలు ఎక్కువ గిట్టుబాటు అవుతుంది. ఈ ఫ్యాక్టరీని నడిపించాలని మేము ఎన్నోసార్లు ధర్నాలు అవన్నీ చేయడం జరిగింది. మరి ఎన్నికల టైం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం మా హామీ ఇచ్చారు, ఓపెన్ చేస్తాము, గవర్నమెంట్ పరంగా నడిపిస్తామని. అంతకుముందు చేసిన తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం మాట ఇచ్చింది కానీ నిలబెట్టుకోలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని మేము అనుకుంటున్నాము.
తీపిని పంచే చెరుకు రైతులకు మాత్రం చేదును మిగిలిస్తుంది ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ. మరోవైపు కార్మికులకు కూడా జీతాలు రాక వారు మాత్రం గడ్డుకాలం వెల్లదీస్తున్నామని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా జిల్లా అధికారులు అదేవిధంగా ఉన్న జిల్లా అధికార యంత్రాంగం స్పందించి తమ సమస్యలను తీర్చాలని చెప్పి కోరుతున్నారు. ఇది వాటి గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా.